భారీ అంచనాల మధ్య తాజాగా విడుదలైన దేవర సినిమాకు మొదటి రోజే ఊహించని స్థాయిలో మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 6 ఏళ్ల తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సోలోగా ఫ్యాన్స్ ముందుకొచ్చిన చిత్రం ఇది. మాస్ డైరెక్టర్ Koratala Shiva ఈ హై వోల్టేజ్ యాక్షన్ సినిమాను తెరకెక్కించారు. సినిమాలో తారక్ సరసన తంగం పాత్రలో jahnavai Kapoor నటించగా, విలన్ భైరా పాత్రలో Saif Ali Khan కనిపించారు. Action episodes, interval scene, climax 20 నిమిషాలు అదిరిపోయాయని ఫ్యాన్స్ రివ్యూలు ఇస్తున్నారు. సినిమాలో ఎన్టీఆర్ నట విశ్వరూపం, డైరెక్టర్ Koratala Shiva డైరెక్షన్ అదిరిపోయింది అని ప్రశంసలు కురిపిస్తున్నారు. దేవర హిట్ అంటూ నెట్టింట సంబరాలు కూడా చేసుకుంటున్నారు. దేవర తొలి రోజు బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే ఓపెనింగ్ సాధించినట్లు ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్నారు. ఫస్ట్ డే దేవరకు ప్రపంచవ్యాప్తంగా 140 కోట్లు వసూలు చేసినట్లు అంటున్నారు. ఇండియాలో అన్ని భాషల్లో కలిపి దాదాపు 77 కోట్ల నెట్ అందుకున్నట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా భారీగా వసూలు చేసింది. కేవలం 2 తెలుగు రాష్ట్రాల నుంచి నిన్న ఒక్కరోజే 68.6 కోట్లు కలెక్షన్లు వచ్చాయట. దేవర సినిమాను ఆదరించినందుకు ప్రేక్షకులకు ఎన్టీఆర్ కృతజ్ఞతలు చెప్పారు. నా అభిమానుల వేడుక చూసి నా మనసు నిండింది. మీ ప్రేమాభిమానాలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. నాలాగే మీరు కూడా ఈ చిత్రాన్ని ఎంజాయ్ చేయడం చూస్తుంటే సంతోషంగా ఉంది. మీకు మరెంతో వినోదాన్ని అందిస్తానని మాటిస్తున్నా అని ఎన్టీఆర్ పేర్కొన్నారు. ఈ సినిమా ఫ్రీ సేల్ బుకింగ్స్లోనే పలు రికార్డులు సొంతం చేసుకున్నట్లు సమాచారం.